అమరావతి రాజధానిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. అమరావతి రాజధానికి ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో ఇచ్చి పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ కొంతమంది రైతులకు ఇంకా ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేయలేదు. సరే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా పాలెగాళ్ళు రాష్ట్రం మీద పడ్డారు. వాళ్ళకి అమరావతి రాజధాని డెవలప్ చేయడం ఇష్టం లేదు. విశాఖ నగరం ఆల్రెడీ డెవలప్ అయి ఉంది కాబట్టి ఆడ ఋషికొండలో ఐదు వందల నలభై కోట్లు పెట్టి ప్యాలెస్ నిర్మించుకుని ఇక రాజధాని అయిపోయిందని చెప్పేసి ప్రకటించారు. ఇక అమరావతి రాజధాని రైతులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పదహారు నెలలు పూర్తయినా ఇంకా కొంతమంది అమరావతి రాజధానిలో రైతులకి ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేయలేదు. దీని మీద మనం కూడా చాలా వీడియోలు చేసాం. మీడియాలో, సోషల్ మీడియాలో రైతులు అసంతృప్తిగా ఉన్నారు. కేవలం కౌలిచ్చి పెద్ద ఘనకార్యం చేసినట్టు బిల్డప్ ఇవ్వద్దు. అమరావతి రాజధాని రైతుకు ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు వాటికి ఎల్పిఎస్ లేఅవుట్లు డెవలప్ చేసి కనీసం మట్టి రోడ్లన్నా వేసి ఆ రైతు ప్లాట్ ఎక్కడుందో చూపించండి, మరలా కంప పెరిగిపోతూనే ఉంది అని చెప్పేసి మనం గతంలో కూడా వీడియోలు చేసుకున్నాం. సరే, మనం వీడియోలు చూసారా లేదంటే ప్రధాన మీడియాలో వచ్చిన వార్తలు చూసారా, స్టోరీలు చూసారా అనేది పక్కన పెడితే చీఫ్ మినిస్టర్ కార్యాలయం దీని మీద స్పందించింది. ముఖ్యమంత్రి ప్రతి రెండు వారాలకు ఒకసారి అమరావతి రాజధాని డెవలప్మెంట్ మీద, రైతుల సమస్యల మీద ప్రతి రెండు వారాలకు ఒకరోజు ముఖ్యమంత్రి మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. దీంతో సహజంగానే అధికారుల్లో కదలిక వస్తుంది. ప్రతి రైతుకి పది రోజుల్లో ప్లాట్స్ రిజిస్ట్రేషన్ చేయాలి. ఇక లీగల్ ఇష్యూస్ ఉంటే కోర్టుల్లో తీర్పు వచ్చే వరకు వాటి జోలికి వెళ్ళడానికి లేదు కాబట్టి ఆ లీగల్ కోర్టు తీర్పు ఎప్పుడు వస్తుందో ఎవడు తెలియదు. మర్డర్ జరిగిన పది సంవత్సరాలకి నిన్న చిత్తూరులో తీర్పు వచ్చినట్టుగా ఒకసారి కోర్టు ప్రాంగణంలో అడుగు పెడితే ఇక జడ్జి గారి ఇష్టం. ఇరు వర్గాలు వాదనలు వినిపించి వినిపించి పది సంవత్సరాలు వినిపించేసరికి నలుగురు జడ్జిలు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటారు సహజంగా. ఇక అమరావతి రాజధానిలో లీగల్ ఇష్యూస్ ఉన్న ప్లాట్స్ని పక్కన పెడితే మిగతా రైతులకు ఇవ్వాల్సిన ప్రతి ప్లాటు రైతుకి ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ చేయాలి, ఆ ప్లాట్ ఎక్కడుందో చూపించాలి, దానికి సరిహద్దు రాళ్ళు ఉండాలి, కనీసం రోడ్డు సదుపాయం కల్పించండి. రైతు డెవలప్మెంట్కి ఇస్తే డెవలప్మెంట్కి ఇచ్చుకుంటాడు, డెవలప్ చేసుకుంటే డెవలప్ చేసుకుంటాడు, లేదు అంటే అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కేవలం ఎకరాకు పాతిక వేలు, ముప్పై వేలు, నలభై వేలు కౌలు ఇచ్చి ఇక అసలు అమరావతి రాజధాని రైతుకి ఎవడు చేయనంత చేశాము అనే బిల్డప్ అయితే మాత్రం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. రెండు వందల యాభై కోట్లు రైతులు కౌలు చెల్లించాం, బకాయిలన్నీ చెల్లించాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రైతులు కోరుకునేది అది కాదు. కొంతమంది రైతులకైతే ల్యాండ్ పూలింగ్లో భూమి ఇవ్వని రైతుల పొలాల్లో కూడా ప్లాట్స్ కేటాయించారు. వారి పేరుకే పత్రాల్లో భూమి కనిపిస్తూ ఉంది, ఆ భూమిలో అడుగు పెట్టడానికి లేదు. మరి ల్యాండ్ పూలింగ్ అయితే గబగబా చేశారు, రైతులంతా ఎగబడి ఎగబడి వచ్చి మా మీద నమ్మకంతో భూములు ఇచ్చారని మీరు చెప్పారు, బాగుంది. ఇంకా రెండు వేల ఎకరాల దాకా భూమి సేకరించాల్సి ఉంది. అది ల్యాండ్ పూలింగ్ కాదు, ఆ రైతులు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. మరి దాన్ని కూడా సెటిల్ చేసి ఒక రెండు మూడు నెలల్లో రైతులు ఆ భూముల్లో ఇచ్చిన ఫ్లాట్స్కి రాళ్ళేసి లేఅవుట్లు వేసి రైతులకు ప్లాట్స్ చూసుకునే భాగ్యం కల్పించండి. ఇప్పటికైనా రైతుల సమస్యలు కనుక పట్టించుకోకుండా ముందుకెళ్తే రాబోయే రోజుల్లో అమరావతి రాజధానిలో మరలా టెంట్లు వెలిసే అవకాశం ఉంది. అర్థమైపోయింది ఇప్పటికే మీకు టెంట్లు వెలవడం అంటే. వైసీపీ ఏం చేసిందో కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తే రైతుల దగ్గర నుంచి భూములు గుంజుకునేటప్పుడు ఉన్నంత ఆసక్తి ఆ తర్వాత వారికి న్యాయం చేయడంలో కనిపించడం లేదు అనేది నిజమయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా అమరావతి రాజధానిపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించినందుకు అభినందనలు తెలియజేయాలి. ముందుగా ప్రతి రైతు సమస్య పరిష్కరించాలి. రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్కి మౌలిక సదుపాయాలు కల్పించాలి. అప్పుడే వారికి ఫ్లాట్స్కి వాల్యూ పెరుగుతుంది. డెవలప్మెంట్ చేసుకుంటే బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. ఎవరికైనా డెవలప్మెంట్కి ఇస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న రైతుకి కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి రాజధానిపై ముఖ్యమంత్రి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తూ ఉంది. దాని వివరాలు వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం కలుసుకుందాం.